ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి కాపులను ఉద్ధరించే నాయకులు, గొప్ప గొప్ప వాళ్ళు, కాపుల కోసం రిజర్వేషన్ల కోసం ఏమో ముద్రగడ పద్మనాభం గారు రోడ్లెక్కి ఆయన తన్నులు తింటాడు, ఆయన భార్యను తిట్టించుకుంటాడు, ఆయన ఇంట్లో వాళ్ళని ఈడ్చుకెళ్ళేటట్టు చేయించుకుంటాడు, ఆయన పనికి మాలినోడు ముద్రగడ పద్మనాభం. కాపుల కోసం కష్టాలు వచ్చినప్పుడు ఏ రోజు కనీసం కన్నెత్తి చూడనటువంటి నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, వాళ్ళు గొప్ప గొప్ప హీరోలు. వాళ్ళని చూసి కాపులందరూ మాలాంటి వాళ్ళని పనికి మాల వాళ్ళ కింద చూస్తారు కాపులు, వాళ్ళేమో పెద్ద పెద్ద హీరోల కింద కనిపిస్తారు. ఈ హీరోలు ఏం చేస్తారో కూడా చూద్దాం, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి అత్యున్నతమైనటువంటి పార్లమెంట్ లాంటి ఒక గొప్ప చట్టాలు తయారు చేసే వ్యవస్థలో విభజన చట్టాలని, విభజన హామీలని నెరవేర్చని పార్టీలకి పట్టం కడతారు ఈ ప్రజలు. ఆ పార్టీలకి కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఖచ్చితంగా. వాళ్ళ తెలివితేటలకి, వాళ్ళ ఎత్తులకి, వాళ్ళ వ్యూహాలకి మాలాంటి వాళ్ళని ఖచ్చితంగా పనిచేయము అనేది ఖచ్చితంగా ఈవేళ ఈ ఎన్నికలు చూస్తే అర్థమవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళకు కూడా కంగ్రాచులేట్ చేయాలి. ప్రజలకి అంతకంటే కూడా కంగ్రాచులేట్ చేయాలి. బహుశా ఓటమి అనేది కూడా చిన్న ఓటమి ఇవ్వలేదు మాకు, చాలా గొప్ప తీర్పు ఇచ్చారు. నాలాంటి వాడిని ముప్పై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో ఓడించారు. లోకేష్ గారు పెద్ద నాయకుడు, తొంభై వేల ఓట్లతో ఆయన గెలిచాడు. ఆయన దగ్గర నుంచి మొదలుపెట్టి చాలామందికి డెబ్బై వేలు, అరవై వేలు, ఎనభై వేలు ఓట్ల మెజారిటీలు. ఈ మహనీయులందరూ, ఈ గొప్ప గొప్ప నాయకులందరూ ఏం చేస్తారో ఈ రాష్ట్రానికి చెయ్యండి అని చెప్పని అడుగుతూ మేము కూడా చూస్తాం ఒక ఆరు నెలల్లో సంవత్సరం కాలం ఎంత ఓడబొడుస్తారో, ఏమి రాష్ట్రానికి చేస్తారో, మేము చేయలేని దానికంటే మీరు అంతకంటే గొప్పగా ఏం చేశారో పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడే చూసాం. మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు ప్రజలు మిమ్మల్ని నమ్మారో మోసపోయారో, మేం మోసపోయామో అనేది ఆరు నెలల్లో ఏడాది కాలము వేచి చూస్తేనే అర్థమవుతుంది. దానికోసం ఖచ్చితంగా వేచి ఉంటాము అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ ప్రాంతం నుంచి కూడా పార్లమెంట్కి కానీ, రాజమండ్రి నగరం, రూరలు, రాజానగరం, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇతర అన్ని నియోజకవర్గ కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరికీ కూడా నా యొక్క కంగ్రాచులేషన్స్. మా పక్కనే ఉన్న నియోజకవర్గం శాసనసభ్యులను చూసి బహుశా రాజకీయ పాఠాలు నేర్చుకోలేము. ప్రజలకి పలానా సమయంలోనే రండి, పలానా రోజే రండి అని చెప్పి బయట బోర్డులు పెట్టాలి. కుదిరినప్పుడల్లా అమెరికా వెళ్ళి రావాలి. అలా వెళ్ళొస్తే అరవై నాలుగు వేలు డెబ్బై వేల ఓట్లు మెజార్టీలు వస్తాయి. రోజు ప్రజల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కాళ్ళు వాళ్ళ చేతులు పట్టుకుని వాళ్ళ కష్టం వచ్చిందంటే పరుగులు పెడితే రావు ఓట్లు, ముప్పై నాలుగు వేల ఓట్లతో ఓడిపోతాం.
ఎప్పుడైతే మన ఇంటి బయట బోర్డులు పెడతామో, ఎప్పుడైతే అమెరికాలో వెళ్ళి వస్తామో, అదే పనిగా గెలిపించంగానే పోయి అమెరికాలో కూర్చుంటామో అప్పుడు అరవై నాలుగు వేల ఓట్లు వస్తాయి అనేది మంచి పాఠాలు నేర్చుకున్నాం. రాజకీయాలన్నీ కూడా ఈ ఎన్నికలు చాలా పాఠాలు నేర్పించినాయి అని చెప్పి కూడా తెలియజేస్తూ, పాత్రికేయ సోదరులకు కూడా ఈ ఐదు సంవత్సరాలు మాకు అందించినటువంటి మీ తాలూకా సపోర్ట్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏది ఏమైనా ప్రజల్లోనే ఉంటాం. ఖచ్చితంగా మళ్ళీ మా రోజు వస్తుంది, మేము చేసినటువంటి మంచి ఏంటి అనేది ప్రజలు గుర్తించే రోజు వస్తుంది అనే నమ్మకం మాలో ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.